నేను ఒక స్టార్ హోటల్ షెఫ్ని. ప్రతి ఐటెం టేస్ట్ చేసి చూడాలి, కొన్ని ఐటెం తినాలి కూడా. అలా టేస్టీ ఫుడ్స్ వండుతూ అవి తిన్నవాళ్ళు మెచ్చుకుంటుంటే నేను పొగడ్తలు వింటూ మైమరచిపోయి పెరుగుతున్న నా శరీర బరువు గురించి పట్టించుకోలేదు. కట్ చేస్తే నా బాడీ నన్ను ఎటూ కదలనిచ్చేది కాదు. ఫుడ్ టేస్ట్ చేయడం కాదు కదా, ఫుడ్ ఐటమ్స్ చూస్తుంటేనే భయం వేస్తుంది. నా కుకింగ్లో క్వాలిటీ కూడా పడిపోయింది. వర్క్ మీద ఇంట్రెస్ట్ పూర్తిగా తగ్గిపోయింది. మనకి ఫ్యాట్ ఈజీగానే పెరుగుతుంది, కానీ దాన్ని కరిగించడం చాలా కష్టం. తిన్నంత సులభంగా జిమ్ముకు వెళ్ళి లేదా జాగింగ్ చేసి ఫ్యాట్ కరిగించలేం కదా అని నేను కూడా బాధపడుతుండగా ఒకరోజు టీవీలో యాడ్ చూశాను. అది చాలా సులభంగా ఒంట్లో కొవ్వును కరిగించుకునే మార్గం, Beyond slim ఆయిల్. వెంటనే ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. ఆయిల్ ఒక్కసారి మసాజ్ చేయడంతో నా పొట్ట మీద ఉన్న కొవ్వు మొత్తం కరిగి పొగ రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. అంతా మాయలా ఉంది. ఇది ఒక అద్భుతమైన ఆయుర్వేద ఔషధం కావడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా లేవు. మొదటిసారి మసాజ్ చేసినప్పుడే పొట్ట భాగంలో కొవ్వు కరిగి మూడు ఇంచుల వరకు తగ్గిపోయింది. ఇప్పుడు మళ్ళీ నా పని నేను చాలా ధైర్యంగా చేసుకోగలుగుతున్నాను. ఎందుకంటే మళ్ళీ బరువు పెరగకుండా నా దగ్గర Beyond slim ఆయిల్ ఉంది కదా. Thanks to Beyond Slim oil.